హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నైట్ షేడ్ని. ఈరోజు కనుక మనం తారీఖు కనుక చూసుకుంటే ఇరవై ఐదవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈరోజైతే మిర్చి యార్డుకి దగ్గర దగ్గరగా లక్షా ముప్పై వేల బస్తాలు అయితే రావడం జరిగింది. ఈ మిర్చి యార్డుకి ఈ లక్షా ముప్పై వేల బస్తాలే కాకుండా గోడాల కారు అయితే ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేల బస్తాల వరకు అయితే దిగి దిగినాయనేసి అంచనా. ఇదే కాకుండా ఏసీలకు కూడా మిర్చి బస్తాలు బాగా వెళ్తున్నాయి. రైతు సోదరులు ఏసీలు అయితే మిర్చి బస్తాలు పెడుతున్నారు. రైతు సోదరులు అసలు మిర్చి బస్తాలు ఏసీలో ఎందుకు పెట్టాలి అనుకుంటున్నారు, పెట్టడానికి కారణం ఏమిటి, వీటి గురించి అయితే మనం ఈరోజు ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. రైతు సోదరులారా, మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు గనక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రైతు సోదరులు మిర్చి బస్తాలు ఏసీలో పెట్టడానికి కారణం ఏమిటి, అసలు మద్దతు ధర వస్తుందా రాదా అనేసి అయితే ఈరోజు మనం క్లుప్తంగా తెలుసుకుందాము. మనం మిర్చి యార్డు కనుక వెళ్తే రేట్లు అయితే మరీ గణనీయంగా మరీ తీవ్ర స్థాయిలో అయితే పడిపోవడం జరిగింది. అది ఏ స్థాయిలో పడిపోయింది అంటే ఆరు వేల కానించి మిర్చి మార్కెట్ నడుస్తుంది. ఆరు వేల కానించి పద్నాలుగు వేల వరకు, ఇంకొక రకంగా చెప్పాలి అనుకుంటే పద్నాలుగు వేలు లోపే, పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలే, పద్నాలుగు వేలు కూడా లేదు. అలాంటి పరిస్థితి నడుస్తుంది. ఒకానొక దశలో ఇరవై వేల నుంచి యాభై వేల వరకు కూడా అమ్మినాయి మిరపకాయలు. కొన్ని రకాలు ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు అమ్మినాయి, కొన్ని రకాలు ముప్పై వేల నుంచి నలభై వేలు అమ్మినాయి, కొన్ని రకాలు నలభై వేల నుంచి యాభై వేలు అమ్మినాయి, ఒక్కొక్క రకం అరవై వేలు కూడా అమ్మిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఇప్పుడైతే మిర్చి మార్కెట్ ఆరు వేల నుంచి పద్నాలుగు వేల లోపే, పద్నాలుగు వేలు పడింది అంటే కూడా అది ఆడో ఒకసారి దాదాపు అసలు పట్టలేదు కూడా పద్నాలుగు వేల రూపాయలకి. పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలే, అది సుపీరియర్ క్వాలిటీ. అవి కూడా కొన్ని రకాలే, అన్ని రకాల పట్టల్లా. మనం కొన్ని కొన్ని రకాలు కనుక చూసుకుంటే డీలక్స్లు పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు, కొన్ని రకాలు కనుక చూసుకుంటే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు పడుతున్నాయి, కొన్ని రకాలైతే పదివేలే పడుతున్నాయి, కొన్ని కొన్ని రకాలు ఎనిమిది వేలు ఆరు వేలు, ఇలా కాయల రకాలను బట్టి నాణ్యతను బట్టి అయితే రేట్లు పడుతున్నాయి. ఇలాంటి రేట్లు గతంలో అయితే ఎప్పుడూ చూడలే. మనం సుమారుగా ఒక ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్దాం. ఐదు సంవత్సరాలు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి దాకా కనుక చూసుకుంటే, ఐదు సంవత్సరాల కాలం కనుక చూసుకుంటే మిర్చి రేట్లు ఎలా ఉన్నాయి ఐదు సంవత్సరాలు అంటే రైతులకి దిగుబడులు ఎలా వచ్చాయి, మిర్చి రేట్లు ఎలా ఉన్నాయి, రైతుల పరిస్థితి ఎలా ఉంది, రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇప్పటికి ఈ సంవత్సర కాలంలో మిర్చి దిగుబడులు ఎలా వస్తున్నాయి, పెట్టుబడులు ఎలా పెట్టారు, రేట్లు ఎలా ఉన్నాయి, రైతుల పరిస్థితి ఏంది, అదొకటి కనుక మనం ఆలోచించుకుంటే డిఫరెన్స్ అర్థమైద్ది. అసలు ఇదే పరిస్థితి నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరుకు కూడా ఉంటుందా? ఇలాగే కొనసాగితే పరిస్థితి ఏమిటి? మరలా ఇలాగే ఒక రెండు మూడేళ్ళు కనుక కొనసాగితే రైతు పరిస్థితి ఏమిటి అనే దాని గురించి మనం తెలుసుకుందాము. దయచేసి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. స్కిప్ చేసుకుంటూ చూస్తే నేను చెప్పే అమూల్యమైన విషయాలు మీరు మిస్ అవుతారు. కాబట్టి వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మరి ఇలాంటి పరిస్థితి కొనసాగితే పరిస్థితి ఏంది? రైతులు అసలు రైతులు మిర్చి బస్తాలు ఏసీలో పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారు అంటే విపరీతమైన పెట్టుబడి పెడుతున్నారు. దిగుబడులు పర్వాలేదు, కానీ రేట్లు లేవు. ఆ రేట్లు లేని కారణంగా చాలామంది రైతు సోదరులు భవిష్యత్తులో ఎక్స్పోర్ట్ ఏమైనా ఇస్తారేమో, మిర్చికి రేటు పెరిగిద్దేమో అనే ఒక ఆశతోటైతే ఈ రేట్లకి, ఈ ఆరు వేలకి, ఎనిమిది వేలకి, తొమ్మిది వేలకి ఈ రేట్లకి అమ్ముకోవటం ఇష్టం లేక ఏసీలో పెట్టడం అయితే జరుగుతుంది. నాకు తెలిసి గత సంవత్సరం బస్తాలు అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో పండించిన పంట దగ్గర దగ్గర రెండు కోట్ల బస్తాలు ఏసీలు ఎక్కినాయి. వాటిల్లోనే దగ్గర దగ్గరగా యాభై లక్షల నుంచి అరవై లక్షల దాకా నిల్వ ఉన్నాయి. మరి మరి ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నుంచి వస్తున్న పంట ఎంత వస్తుంది దిగుబడులు? అసలు గతంలోనే అరవై లక్షల బస్తాలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ మిర్చి బస్తాలు ఏసీలో పెడుతున్నారు రేట్ లాగా, మళ్ళీ ఆ రెండు కోట్లకు చేరిద్దా? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కనుక రెండు కోట్ల బస్తాలు ఎట్లా మన రెండు తెలుగు రాష్ట్రాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా అదే పరిస్థితి రాబోతుందా? అదే పరిస్థితి కనుక వస్తే పరిస్థితి ఏమిటి, రైతుల పరిస్థితి అనేది అయితే ఆలోచిస్తుంటేనే అసలు భయంగా ఉంది, తల పగిలిపోతుంది. అసలు ఏంది పరిస్థితి, రైతుల పరిస్థితి ఏమిటి, అలాగే రైతులతో పాటు మిర్చి వ్యాపారం చేసే వ్యాపారస్తుల పరిస్థితి ఏమిటి అనేది తలుచుకుంటే చాలా చాలా భయంగా, బాధగా, అసలు ఆలోచిస్తుంటేనే మనసుకి ఏదోలా ఉంది. అలాంటి పరిస్థితిని అయితే ఇటు రైతులు తీవ్రంగా అనుభవిస్తున్నారు. చూసే మనకి, చెప్పే నాకే ఈ విధంగా ఉంటే మరి పంట పండించే రైతులకు ఏ విధంగా ఉంటుంది? ఒక్కసారి రైతు సోదరులారా ఆలోచించండి. మీకోసం ఈ వీడియో పెడుతుంది. మరి పరిస్థితి ఏమిటి రైతులకి? ఎక్స్పోర్ట్ కనుక ఇస్తే పరిస్థితి ఏమిటి, ఎక్స్పోర్ట్ కనుక ఇయ్యకపోతే పరిస్థితి ఏమిటి?
గతంలో మిర్చి రేట్లు ఎలా ఉన్నాయి, ఆ మిర్చి రేట్లని ఇప్పుడు అందుకోగలుగుతామా లేదా? గతంలో అమ్మిన మిర్చి రేట్లు ఇరవై వేల నుంచి యాభై వేల వరకు ఉన్నాయి కొన్ని కొన్ని రకాలు. ఇప్పుడు కనుక అదే రేట్లు కనుక అందుకోగలిగితే, ఇరవై వేల నుంచి యాభై వేలు కనుక అందుకోగలిగితే ఎక్స్పోర్ట్ కనుక ఇచ్చి రైతులు అదృష్టవంతులే. కానీ ఆ రేట్లు కనుక రాలేదు అంటే రైతు పని మటాష్, ఇంకా లేనట్టే. రైతు వ్యవసాయం కూడా చేయడు, ఇంకా మిర్చి పంట అసలు పండించడు కూడా. ఇంకా ఇదే రేట్లు కనుక మరలా ఏసీలో పెట్టిన తర్వాత కూడా రేపు మే నెల, జూన్ నెల, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఈ నెలల్లో కూడా రేటు ఇలాగే కొనసాగింపుగా ఉంటే రైతుని ఇంకా ఆ దేవుడే రక్షించాలి. ఏ మానవ మాత్రుడు రక్షించలేడు, ఒక్క దేవుడు మాత్రమే రక్షించగలుగుతాడు. అది మా దేవుడు రైతులకి ఏం చేస్తారో చూద్దాం. మరి గతంలో అయితే బాగుంది, ఇప్పుడైతే ఒక సంవత్సర కాలం నుంచి అయితే రైతుల పరిస్థితి అసలు బాగలేదు, అది అందరికీ తెలిసిందే. మరి రైతులు ఎప్పుడు కోలుకుంటారో ఏమో అయితే అర్థం కావట్లేదు. అయితే చాలామంది రైతులు ఏం చేయాలని అర్థం కాక కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగలేని రైతులైతే మిరపకాయలు అయితే ఏదో ఒక రేట్లు అనేసి అమ్ముకుంటున్నారు. కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగున్న రైతు సోదరులు అయితే ఏసీలో పెట్టడం అయితే జరుగుతుంది. మరలా నాకు తెలిసి అయితే మన గతంలో గత సంవత్సరం రెండు కోట్ల బస్తాలు ఏసీలో పెట్టారని అయితే అయితే చెప్పుకోవడం జరిగింది సుమారుగా. ఇప్పుడు కూడా కుడేడంగా ఆ రెండు కోట్ల బస్తాలు ఎక్కుతాయేమో అనేసి అనిపిస్తుంది. నాకు తెలిసి మిరపకాయలు ఏప్రిల్ పదిహేను ఇరవయో తారీఖు దాకా కూడా కోతలు ఉన్నాయి. నేను నిన్న మీకు మిర్చి మార్కెట్ రేట్లు పెట్టలేదు. అయితే నేను నిన్న కొన్ని ఊర్లకు వెళ్ళి తిరిగి చూడటం జరిగింది. ఆ ఊర్లలో ఫస్ట్ కోత కాయలు కూడా ఇప్పటికీ కళ్ళాల్లో తాలుగాయలు ఏరుతున్నారు. ఈరోజు చూడండి, మార్చి ఇరవై ఐదో తారీఖు కూడా ఫస్ట్ కోత కాయలు కళ్ళాల్లో తాలుగాయలు ఏరుతున్నారు. ఒక్కొక్క కుప్ప వంద క్వింటాలు, డెబ్బై క్వింటాలు, నూట పది క్వింటాలు కుప్పలు కూడా చూశాను. మళ్ళీ రెండో కోత కాయలు కూడా సన్నంగా స్టార్ట్ చేశారు నాలుగైదు రోజుల నుంచి. అంటే చూడండి, నాకు తెలిసి ఏదైనా మిరపకాయలు సరే ఆ రెండో కోత అయితేనేమి ఏదైతేనేమి ఏప్రిల్ పదిహేనో తారీఖు నుంచి ఇరవయో తారీఖు దాకా అయితే ఇంకా రావడానికి అవకాశం ఉంది. ఇలా గనక మిరపకాయలు కనుక వస్తే మనం అనుకున్నాం చూడండి, రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో రెండు కోట్ల బస్తాలు ఏసీలోకి ఎక్కినాయనేసి, మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్కి కూడా అదే పరిస్థితి రావడానికి అయితే అవకాశం అయితే ఎక్కువగా ఉంది అనిపిస్తుంది. మరి రెండు కోట్ల బస్తాలు ఏసీలకు ఎక్కితే రేటు పెరిగిద్దా తగ్గిద్దా?
రేటు పెరగటం తగ్గటం అనేది నీ చేతిలో పని కాదు, నా చేతిలో పని కాదు, అది ఎవరి చేతుల్లో పని కాదు. అది ఒక వాణిజ్య పంట. అంతర్జాతీయ మార్కెట్ మీద మిర్చి రేటు ఆధారపడి ఉంది. ఒక ఇండియా మీదనో, పక్కనున్న శ్రీలంక మీదనో, బంగ్లాదేశ్ మీదనో ఆధారపడింది కాదు. ఇది ఒక అంతర్జాతీయ మార్కెట్, అంతర్జాతీయ వాణిజ్య పంట కాబట్టి ఇది అంతర్జాతీయంగా డిమాండ్ కనుక వస్తే అప్పుడు రేటు పెరగడానికి అవకాశం ఉంది. మరి డిమాండ్ వచ్చిద్దో రాదో చూడాలి. గత సంవత్సరం అయితే రాలేదు. గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి అయితే అంతర్జాతీయ మార్కెట్లో మిర్చికి రేట్ అయితే లేదు. అంతకుముందు ఐదేళ్ళు అయితే బాగా ఉంది, బాగా డిమాండ్గా అమ్మింది మిరపకాయల మటుకు. మరి అది ఏమో అసలు ఎవరి అదృష్టమో ఎవరి దురదృష్టమో ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే అర్థం కావట్లేదు. ఏదైనా రైతు సోదరులకి ఒక అద్భుతం జరిగితేనే, ఏదైనా వాతావరణ విపత్తు అంటే ఎక్కడో ఒక చోట ప్రపంచంలో మిర్చి బస్తాలు ఎగుమతి అవుతున్న దేశాల్లో ఎక్కడో ఒక చోట వాతావరణ విపత్తు ఎదురయ్యి అక్కడ పంట నష్టాలు ఏమైనా జరిగి వాళ్ళకి మిర్చి అవసరమైతే మన స్టాకుని ఎగుమతి కనుక ఎక్స్పోర్ట్ కనుక చేసుకుంటే అప్పుడు మటుకు మిర్చి రేటు ఇరవై వేల నుంచి పాతిక వేలు, పాతిక వేల నుంచి ముప్పై వేలు, ముప్పై వేల నుంచి నలభై వేలు, నలభై వేల నుంచి యాభై వేలు, ఇలా ఒక్కొక్క రకం ఒక్కొక్క రకంగా అయితే అమ్మటం అయితే జరుగుతుంది. ఇది మనం గతంలో చూసాం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో. మరి అలాంటి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఉన్న పరిస్థితి ఇప్పుడు కూడా రావాలనేసి అయితే మనం ఆ దేవుణ్ణి గట్టిగా కోరుకోవటం అయితే జరుగుతుంది. అలాంటి పరిస్థితి వస్తేనే రైతులు బాగుపడటానికి అవకాశం ఉంటుంది. మరి రైతు సోదరులకి ఇప్పుడు ఏసీలో పెడుతున్న రైతు సోదరులకు కానీ, ఇప్పుడు అమ్ముకుంటున్న రైతు సోదరులకు కానీ కాయలు మరి వాళ్ళ పెట్టిన పెట్టుబడి, వాళ్ళ దిగుబడి, వాళ్ళు అమ్ముతున్న రేట్లు పరిస్థితి కనుక చూసుకుంటే అసలు చాలా బాధాకరంగా అయితే ఉంది. మరి చూద్దాం ముందు ముందు ఏం జరిగిద్దో. అయితే ఆ దేవుణ్ణి మనం కోరుకునేది ఒకటే, మిర్చి ఎగుమతులు పోవాలా, గతంలో లాగే ఇరవై వేలు, పాతిక వేలు, ముప్పై వేలు, నలభై వేలు అమ్మాలని అయితే మనం ఆ దేవుణ్ణి కోరుకోవటం అయితే జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులారా, మీకు మంచి జరగాలని నేను ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. మీకు మంచి జరిగితేనే, మంచి రేట్లు వస్తేనే మీరు వ్యవసాయం చేస్తారు. మంచి రేట్లు కనుక రాకపోతే మీరు కూడా ఎన్ని సంవత్సరాలైనా దండక్కి వ్యవసాయం చేస్తారు. కాబట్టి దండక్కి ఎవరు ఏ పని చేయలేరు. ఒక వ్యాపారస్తుడైనా సరే, ఒక రైతైనా సరే, ఎవరైనా సరే దండగులు వస్తుంటే ఎన్ని ఒక సంవత్సరం చూస్తాడు, రెండు సంవత్సరాలు చూస్తాడు, ఇంకా పొడుగుతా చూడలేడు. ఇప్పుడు రైతు పరిస్థితి కూడా అలాగే, ఒక సంవత్సరం చూశాడు, రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన దిగుబడులకి, ఆ రేట్లకి, ఆ నష్టాలకి చూశాడు. సరే చూద్దాం అనేసి మళ్ళా వేసాడు పంట. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ దిగుబడులు వచ్చాయి, మళ్ళీ రేట్లు మళ్ళీ చూశాడు, మళ్ళా అదే పరంపర కొనసాగుతుంది, అదే దండగలైతే చూస్తున్నాడు. మరి రేపు జూన్ నెలలో రైతులు అయితే మిర్చి పంట సాగు చేయడానికి భూమిని సిద్ధం చేసుకోవాలా. మరి వాళ్ళు వ్యవసాయం మీద ఎలా అడుగులేస్తారు మిర్చి పంట మీద అని అయితే మనం ఎదురు చూడాలి. సరే, ఇప్పుడు రేట్ లేకపోయినా రేపు జూన్ నాటికి అంటే మిరపవిత్తనాలు సాగు చేసే టయానికి కనుక మిర్చి రేటు కనుక ఒక పదిహేను వేలు పద్దెనిమిది వేలు కనుకుంటే మళ్ళీ ఆశతోటి ఆసక్తితోటి మిరపతోట పండించడం అయితే జరుగుతుంది. లేదు ఇదే ఈ పదివేలు పదకొండు వేలు రేటు, తొమ్మిది వేలు రేటు, ఆరు వేలు రేటు కనుక ఇదే కనుక ఉంటే రేపు మరలా మిర్చి పంట అయితే దాదాపుగా రైతు సోదరులు అయితే వేయటానికైతే ఆసక్తి అయితే చూపరు. ఎందుకంటే ఇప్పటికే ఏసీలో రెండు కోట్ల బస్తాలు ఉన్నాయి, మిర్చి రేటు అసలే లేదు. మళ్ళీ మిరపతోట వేస్తే మళ్ళా పంట దిగుబడి వచ్చి మళ్ళా రేటు ఉంటుందో ఉండదో తెలియదు అనే ఆలోచనతో అయితే రైతు అయితే మిర్చిని కొద్దిగా తగ్గించే అవకాశాలు అయితే ఉంది. కాదు కొద్దిగా ఆసక్తి ఉన్న రైతు సోదరులు అయితే.